స్టార్ట్ చేయాలి. అందరికంటే లాస్ట్ వచ్చినాం. నైస్గా ఉండు బంగారు తల్లి, చిట్టు తల్లి తీయండి. ఎంత చక్కగా రెడీ అయింది.
మూతి మండుతుంది, స్ప్రే పడుతుంది కావచ్చు.
అయ్యో
ఇంకా
అవునా, దిష్టి అందరు అన్నారు నైస్ యానికైతే దిష్టి తాకుతుందని.
మౌనికాంటికి తీస్తుంది.
మంచిగా రెడీ అయింది కదా ఫ్రెండ్స్. చిక్కగా ఇక అమ్మమ్మ దండం పెడతావురా. నైస్ వదులు, అమ్మమ్మ దండం పెడతా.
ఇంపార్టెంట్ వాళ్ళే చేయాలి, ఇక్కడ ఉండాలి.
ఏమో
అరే నువ్వే తీరా రమేష్ మంచిగా. అమ్మమ్మ నమ్మకం లేదు.
డాడీ కొట్టు. ఇక నైస్. ఏ గిట్లా పెళ్లి రోజులు గిన్ని పెళ్లి రోజులు చేసుకున్నారు.
పెద్దవాళ్ళ ఆశీర్వాదం.
అనుకున్న కోరికలు అన్నీ నెరవేరాలి, ఏదనుకున్నా కానీ.
అయిపోయిందా?
ఆశీర్వాదం ఎన్ని ఎన్ని పెళ్లి రోజులు ఇంకా చేసుకోవాలి, అందరిని ఆశీర్వదించాలి.
నీ ప్రోత్సాహం ఉంటే ఇలాంటి ఎన్నెన్నైనా చేసుకుంటావు, లేకపోతే ఎవరో ఒకరు ముందట పడింది కాదు.
ఏ కాదా, మంచిగా రెడీ అయినారు, వస్తున్నారు ఫ్రెండ్స్. చెప్పాలి ఎట్లా రెడీ చేసినా మంచిగా రెడీ అయినారు.
పెళ్లి కూతురు కన్నా మంచి రెడీనావు
లేకుంటే నేను ఇంత అనుమతి ఎందుకు చేసుకునేదాన్ని?
సంవత్సరం దాకా ఉంచుకోవాలి.
అంతే, మంచిగా ఉన్నారు.
ఫస్ట్ Tejarani, తర్వాత రితికారాణి,
సరే
తర్వాత రిషి.
రాని.
అన్నయ్య, నువ్వు లైట్కి అడ్డంగా ఉన్నావు అన్నయ్య. అప్పటి నుంచి అప్ప అప్పటి నుంచి అదే అప్పటి నుంచి అన్నయ్య లైట్ అడ్డంగా ఇంకా మాట్లాడు బావా. మైకులు మీ దగ్గర ఉన్నాయి, ఇప్పుడు ఇస్తావు. అప్పటిదాకా మమ్మీ ముచ్చట నేను. ఇంకా ఇట్లా పెట్టుకో. అయ్యో
వీళ్ళిద్దరికి ఒకటే ఏదండి చెప్పరు.
ఒక దండ ఎత్తు
అటు గుంజా ఇటు గుంజా,
ఇటు.
ఇక మేము ఒక కడ కూర్చుండే.
ఇప్పుడు మాట్లాడు బా, మాట్లాడితే రావు.
నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా.
నువ్వు మాట్లాడు ఫస్ట్, నువ్వు చెప్పు.
అసలు ఇరవై ఐదు సంవత్సరాల పెళ్లి రోజే వెయ్యాలి గ్రాండ్గా. కానీ అప్పుడు మా తమ్ముని పెళ్ళిళ్ళు, మా అన్నయ్య పెళ్ళిళ్ళు, మా పెళ్ళిళ్ళు వేసి బిజీ బిజీలా మర్చిపోయినరు. అప్పుడు మాకు కూడా అంత లోక జ్ఞానం తెలియదు కాబట్టి.
అప్పుడు కరోనా టైంలో వచ్చింది.
కరోనా టైంలో ఏ కాదు, కరోనా మొన్న మొన్న వచ్చిందా, ఇప్పుడు నలభై సంవత్సరాలు,
ఆ, ఆ,
మీ పెళ్ళి అయిపోయినాక
ఇక అప్పుడు బిజీ ఉండే
నలభై సంవత్సరాలు అది.
మీ పెళ్ళి
పిల్లలతో అంతే.
పిల్లల పెళ్ళిళ్ళు,
అయిపోయినాక కావచ్చు. మీ పెళ్ళి అయిపోయినాకనే కావచ్చు.
కానీ అప్పుడు మేము చేసుకుంటే మాకు చేసేటోళ్ళు ఎవరు?
నలుగురు పిల్లలు.
మీరు చిన్న పిల్లలేనా?
అదే
అదే
పెద్ద పెరుగుతాయి కదా అప్పుడు.
అప్పుడు నువ్వు యూట్యూబ్ పెడితే కాదు, అప్పుడు నువ్వు యూట్యూబ్ పెడితే అప్పుడే తీత్తు కావచ్చు.
అదే అప్పుడు వాళ్ళు
కానీ
మేము సెల్లులలో కనబడాలంటే మా బిడ్డ.
అదే అదే
ఇవన్నీ మించిన వాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. Tejarani అంటే రా రాజు రాణి,
కానీ మొత్తానికైతే ఇవాళ అందరు అన్నారు మీ అమ్మ ఇవాళనైతే ఏమన్నారంటే మీ అమ్మకి నీ నువ్వే దిష్టి పెడతాను ఫుల్ అని. చీరలు అయితే మస్తు కనబడుతుంది.
రాజు రాణి అంటే రాజ్యానికే అధిపతి.
రావు
దా దా పక్కకు రా, ఏ దా ఇట్రా రా అంటే
రావు, మాట్లాడు రావు. Tejarani ఉన్న కాడ వర్షాలు పడతాయి,
హాయ్ ఫ్రెండ్స్, Tejarani ఉన్న కాడనే సంతోషం. ఈమె లేకపోతే ఇలాంటి ఫెస్టివల్ ఎక్కడ జరిగేది
జరగది, అది
జరగదు. అది
పండుగ.
మాత్రం కరెక్ట్.
మాత్రం అంటే అంటే సందడి చేసే వాళ్ళు ఉండాలి.
ఈమె ఏందనుకుంటున్నావు, ఏదనుకుంటే సక్సెస్ అవుతుంది. కనీసం పాపం రమేష్
ఏంటంటే ఇప్పుడు
ఇగో పతంగి ఇక్కడ
నిల్చుంటే
ఆ మాట్లాడుతాను
ఎవరేమ ఎవరేమనుకుంటారని చూడదు, దానికి నచ్చిన పని చేయాలి. ఇప్పుడు వీడియో కావాలంటే వీడియో
చేయాలి
ఖచ్చితంగా అవును, నిజమే.
కావాలి. ఇప్పుడు దానికి ఇప్పుడు డెకరేషన్ అయినా కానీ వర్షం పడ్డా కానీ,
అంతే. ఇక్కడ
వర్షం పడతానే చూడాలి టెన్షన్.
ఇప్పుడు వర్షం పడ్డది, వర్షం పడితే డెకరేషన్ చేసిరా లేదా?
వర్షం పడితే వర్షం సాంగ్స్ వేసుకో.
మా చెల్లె నేనైతే డెకరేషన్ చేసిన, ఫోటోలు అయితే దిగుతుంది కానీ
అపర్ణ అత్తలేదు పాపం, అపర్ణ మా ఆయన డెకరేషన్ చేసిండ్రు. మళ్ళీ ఏంటంటే వర్షం పడితే మా అన్న
వాళ్ళు ముగ్గురు మిస్
వర్షం తడుచుకుంటే చేసినాం.
ఏమన్నాడంటే వర్షం సాంగ్స్ వేసుకోండి, వర్షం పడకపోతే మ్యారేజ్ పెళ్లి సాంగ్స్, పెళ్లి పాటలు
చూపెట్టు ఒకసారి డెకరేషన్ చూపెట్టు రమేష్ రా. ఈ డెకరేషన్ అయితే
ఇక్కడ.
పెళ్లి పాటలు.
మొత్తం మేమే చేసినాం, కానీ బయట వాళ్ళు వచ్చి చేసినట్టే ఉంటుంది.
అవును
అవును మంచిగా చేసిండ్రు. అపర్ణ పాపం చిన్నోడు కదా ఆడు, బుడ్డోడు ఏడుతాండు.
కుక్క దండ పెట్టాలంటే ఎంత కష్టం.
అపర్ణ, అవును.
దిష్టి అందరూ ఇట్లా తొక్కుడైంది
అదే
అంటే అపర్ణ అన్ని వీడియోలలో కనబడలేకపోతుంది.
కదా, చిన్న పిల్లగాడు కదా,
మా వదిలేనేమో కింద అందరికీ అంటే సమోసాలు, ice creams అన్ని
Arrangement arrangements arrangement
చీరేటోళ్ళకి తిండ్లు పెట్టుడు,
అంటే భోజనాలు పెట్టడం మా వదిన చూసుకుంటాను.
అంటే ఇవాళ గురువారం వచ్చింది, లేకుంటే నాది
అపర్ణనేమో
గురువారం వచ్చింది
మేకను కోసినాం, మంచి పెద్ద మేకను తీసుకొచ్చిండ్రు కానీ
నాన్ వెజ్ కూడా వండినాం. మా
పట్టి పడితే
గురువారం వచ్చింది.
ఈ గురువారం వచ్చుట్లా కొందరు తినని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం అయితే వెజ్ అయితే వండినాం.
పట్టి పడితే
వెజ్ వండిన సమోసా తెప్పించిన.
వెజ్
ice cream
mutton, బోటి, తలకాయ కూర అన్ని వండినాం. మళ్ళీ కూరగాయలు అన్ని రకాలు.
మొత్తానికి ఎక్కడైనా మంచిర్యాల బెల్లంపల్లి కాదు, ఎక్కడ డిస్టిక్ Telangana మొత్తం తేజరాని ఉన్న కాడ ఫుల్ హ్యాపీనెస్ అంతే, వేరే ముచ్చట్లేదు
total Telangana
ఎంజాయ్మెంట్.
అంతే.
టైం తెలియదు అసలు.
రెండు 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 రాష్ట్రాలు వెళ్తాను,
రెండు రాష్ట్రాలు.
మొత్తం
Andhra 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 song.
Andhra Telangana
Andhra, Telangana, Maharashtra కూడా, మహారాష్ట్ర నుండి కూడా వీడియోలు.
Insta YouTube మొత్తం తేజరాని, ఎక్కడికి పోయినా తేజరాని తేజరాని.
తేజరాని నాందేడట.
కానీ మళ్ళా ఇంకోటి ఇవాళ సాంగ్ అయితే పెట్టాము కదా మార్నింగ్, పెదరాయుడు సాంగ్ పెట్టిన అయితే ప్రతి ఒక్కరు విష్ చేశారు.
Thank you friends, thank you so much ఇంత అభిమానించినందుకు. ఆ పెద్ద రేస ఇంతమంది
ఆ విష్ చేసిన వాళ్ళ వాళ్ళకైతే ప్రతి ఒక్కరికైతే thanks అండి.
పేరు పేరు నా అమ్మ నాన్నకు, అత్త అంటే అత్తమ్మ
పేరు పేరున ధన్యవాదాలు.
ఎంత ఎంత అంటే మన ఇంట్లో కదా మా
మామయ్యకు అని.
ఆంటీ అంకుల్
ఎట్లా మనం విష్ చేస్తాం, అత్తయ్య మామయ్య అనుకుంటా, నాన్న అట్లా అనుకుంటా, పెద్ద నాన్న పెద్దమ్మ
అమ్మ నాన్న, పెద్ద నాన్న పెద్దమ్మ,
ఆప్యాయంగా ఆప్యాయంగా
అనుకుంటా, అంకుల్ ఆంటీ అనుకుంటా.
ఆప్యాయంగా, ఎంత ఆప్యాయంగా.
ఒక్కొక్కరు అయితే మనం ఏంటంటే ఇంట్లో వాళ్ళకి మనం ఎట్లా మెసేజ్ చేస్తాం అట్లా చేసి అయితే చాలా thanks అండి అందరికీ.
మీరు ఎప్పుడు
మాకు ఎక్కువ ఏం
వాళ్ళందరికీ
ఇలాగనే మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని
మాట్లాడు రాదు. చిన్నలకు పెద్దలకు ధన్యవాదాలు.
ఆ ప్రేమ వెలకట్టలేనిది,
అంతే
వెలకట్టలేని ప్రేమ అది,
వెలకట్టలేని ప్రేమ.
ఇక
అంతే
మీ ప్రేమ వెలకట్టలేనిది అంటే అంత ఆనందంగా ఉండడానికి కూడా మేము అదే కారణం.
అదే అదే
అంతే. ఒక్కటైనా మంచిగా గ్రాండ్ చేసుకోవాలి. పది సంవత్సరాలకు ఒకసారి, ఐదు సంవత్సరాలు.
ఏం చేస్తాం చెప్పు, చేస్తాం
ఏంటంట
మరి ఏం
ఏంటట రామన్నయ్యకు బోరు కొడుతుందట, బొర్ర పడుతుందా రామన్నయ్య
బుర్ర పడతాను.
రావణ
అనంగానే ఇట్లా లోపలికి అనుకోవాలి.
నైసి రిషి, రిషి
అది కాదు, రామన్నయ్య అనంగానే ఆ బరాబర్ అని అంటాడు. మళ్ళా కొద్దిసేపటికి
రమేష్ నువ్వు కూడా ఒకసారి రా. రిషి
చేస్తాం?
నన్ను ఒకసారి కొంచెం మాట్లాడు,
మళ్ళీ అది కూడా అందరు
సాంగ్ తీసుకో, సాంగ్ డ్యాన్స్.
ఒకటే
మరి రమేష్
కొంచెం రమేష్ మామ మాట్లాడు.
వేసుకో వేసుకో
గారు ఏం మాట్లాడారు?
మనం చేద్దాం
ఊపు వస్తుంది,
తేజక్క పెద్ద పెద్ద బాక్సులు ఉన్నాయి తేజక్క, మమ్మల్ని ఎందుకు
ఓ మా కెమెరా పట్టుకుంటాడు
మనమైతే డాన్స్ చేద్దాం రా.
ఏ పెట్టుడే, చేసుడే, చేసుడే నైట్
ఏనిత్తలేవు, మమ్మల్ని ఎందుకు ఏనిత్తలేవు?
తేజ
పన్నెండు కానీ ఒకటి కానీ.
మనమైతే రాను బొంబాయికి రాను అయితే కంపల్సరీ చేయాలి.
చూస్తాను పెట్టి పెట్టి
అదే అర్థమైతే బాగా.
లేట్ అయిందా?
ఇది ఒక స్టెప్
ఏ చేసుడే చేసుడే.
రమేష్ మామ కోసం ఒక ఒక వన్ మినిట్.
బాగా.
అందరు వీడియో
ఎక్కడ అక్కడ పోయినాక
మనం పోదాం.
వేస్ట్ ఇక నేను కూడా తింగిపోతుంది
తీ.
ఆగో రెండు నిమిషాలు మంచిగా మాట్లాడతాడు అయినా.
అంటే మమ్మీ డాడీ గురించి
ఆహాహా. అంటే అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హైదరాబాద్ నుంచి ఇయ్యాలని వచ్చినా కదా, అది చేస్తాను అంటే
నువ్వెందుకు రా, నేను ఉన్నా కదా అరేంజ్ చేసేది నువ్వే.
ఆగు మాట్లాడుతూ మాట్లాడు.
ఇంట్లో నార్మల్గా కేక్ తెచ్చేసి ఇంట్లో కట్ కట్ చేస్తారని చెప్పేసి అనుకున్నా, కానీ మంచిగా సెలబ్రేషన్స్ అంతా మంచిగా అయిపోయింది. నాకు కూడా మస్తు హ్యాపీగా ఉన్నది, ఎందుకంటే ఇది ఒకటి మెమొరీ అయితే లైఫ్ టైం
నచ్చినందుకైతే
హ్యాపీగా ఉన్నది.
ఉండిపోతుంది కదా.
నువ్వు ఈ మైక్ గిట్లా పెట్టుకోవాలి. ఇది మైక్. ఇప్పుడు మళ్ళీ సరే ఇప్పుడు
ఇది ఒకటి మెమొరీ అయితే లైఫ్ టైం ఉండిపోతుంది కదా, హ్యాపీగా ఉంది.
అది ఎప్పుడు మంచిగా ఎప్పుడు వీడియోస్ చూసుకున్నా.
ఎట్లయినా కొడుకులు మేము చేయకపోయినా కానీ మా అక్క అన్నిటికి ముందట ఉండి చేస్తాంది.
అన్నయ్య కూడా అన్నయ్య కూడా
అన్నయ్య కూడా పొద్దుట స్కూల్కి పోలేదా?
అటు
చేసిండు. ఏ ఏమైనా ఆ కూల్ డ్రింక్స్ అయినా ఐస్ క్రీమ్స్ అయినా నువ్వు అట్లా మమ్మీ చిల్ల అంటే చిన్న చిన్నవి అన్నీ నేను చూసుకుంటా.
బాధ్యతలు బాగున్నాయి కాబట్టి స్కూల్లో చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి.
ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్,
ఇంతవరకు అన్నం తినలేదు
కేకు కేకు
కేకులు, ఆ ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ అంటే అలాంటివి అన్ని.
చిన్నోడైతే చక్కగా.
అరే అవన్నీ ఎందుకు అనుకుంటారు కదా పెద్దవాళ్ళు, లేదు అలాంటివి కూడా అన్నీ ఉండాలి వీటితో పాటు అని మంచిగా ఆ అన్ని చూసుకున్నాడు.
పిజ్జాస్, బర్గర్స్.
అట్లా మంచిగా అంటే సంతోషంగా చేసిండు. మమ్మీ మంచిగా చేసుకోవాలి అది ఇది అని రెండు రోజుల నుంచి దాని గురించే మాట్లాడుకున్నాడు. అంటే ఫంక్షన్ అంటే ఇట్లా వస్తుంది అట్లా పోతుంది, కానీ దాని గురించి మాట్లాడుకున్నది ఎక్కువ ఎంజాయ్ చేస్తాం.
అదే అదే.
అట్లా దాని గురించి మాట్లాడుకుంటే మమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేసిండు.
ఎంకరేజ్మెంట్ చేసి మోటివేషన్ వేసి నాకు వేసినైనా
మళ్ళీ ఈ బట్టలు కూడా ఎట్లున్నాయంటే రిసెప్షన్ కదా వేసుకున్నట్టే.
ఆ మస్తు ఉన్నాయి డాడీ అయితే ఈలేట్ ఉన్నాయి, మమ్మీ కూడా మస్తు ఉన్నాయి. డాడీ పాయింట్ చూసి నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే అంటే ఆ కలర్ సెట్ అవుతుంది అనుకున్నా పింక్ దానికి.
మంచి స్టిచ్ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ కూడా మంచిగా చేయలేదా?
మంచిగా చేసి మంచిగా ఉంది,
హ్మ్.
మంచిగా చేసిండు, బాగున్నాయి.
మీరు డ్రెస్ కొన్నారని డాడీ అదే మ్యాచింగ్ చెప్పులు కావాలని చెప్పేసి పోయి మ్యాచింగ్ కొనుక్కొచ్చుకున్నాడు.
బాగుంది. అవునా మస్తు ఉన్నాయి కదా, నేను
ఆ! ఆ!
బాగా తెలియదు నాకు.
చెప్తలేను అదే.
కొద్ది లేవే, రెండు మూడు జతలు ఉన్నాయి.
ఏ కానీ మస్తు ఉన్నది
ఆ!
డాడీ డాడీ ప్రిపరేషన్లో డాడీ ఉన్నాడు.
డాడీ, అట్లుండాలి మరి అంతే.
అయ్యో ప్రసన్న నచ్చండి మామ నిన్ననే కలర్ వేసుకున్నా కదా ఇవాళ మళ్ళీ అంటే ఇవాళ ఇక ఇక మీకు తెలియదా?
పెళ్లి రోజు కదా, పెళ్లి రోజు కాబట్టి అట్లా ఉండాలి అంతే మరి.
అంటే అట్లా హ్యాపీగా ఉండాలి ఏదైనా కానీ, అంటే మంచిగా రెడీ కావాలన్నట్టు.
సరే తేజ,
మా మామయ్య అయితే టక్ అయితే తీయ- తీయకన్నట్టు ఉండడు.
అదే.
ఏ ఒకసారి బాబాయ్
అసలు పంచ కట్టాలి, మా
మా
వాళ్ళందరినీ రమ్మను ఫోన్
మామ
మామయ్య టక్కు
చేసి.
పంచ కట్టాలి, అల్లుడు కట్టిండు.
లేని
తక్కువ జగదీష్.
తేజ
టక్కు జగదీష్ అన్నట్టు.
వీళ్ళ అదే ఆ వాళ్ళ కింద వాళ్ళు అందరు వస్తేనే గమ్మత్తు కదా.
ఆ కానీ అదే అదే అదే
అందరికి
అదే అదే వస్తారు. ఇది
వస్తారు.
డిన్నర్ ప్రొవైడ్ చేయండి మీరు అందరికి.
స్టార్ట్ అయితే స్టార్ట్ అయితే
అదే అదే ఓకే.
స్టార్ట్ అయితే.
ఒక పాట చిన్నమా ఏత్తరట.